Praise Lord Jesus. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అధ్యాయం ఏంటంటే ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం. ముప్పై ఒక అధ్యాయాలు చదవడానికి దేవుడు కృప చూపించారు, అందుబట్టి దేవునికి స్తోత్రాలు. The book of Genesis chapter thirty two. ఇందులో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే యాకోబు ఏశావును కలుసుకోవడం అనే విషయం చూస్తాం. యాకోబు షెకెము చేరుకోవడం అనే విషయాలు ఈ అధ్యాయంలో చూస్తాం. మర్చిపోకండి, read the Bible every day. Let start our program. మొదటి వచనం, యాకోబు మరియు ఏశావును ఎదుర్కోవడం. యాకోబు తన దారిలో వెళ్తూ ఉండగా దేవదూతలు అతనికి ఎదురయ్యారు. ఇంకా యాకోబు తన దారిలో వెళ్తా ఉన్నాడు, దేవదూతలు ఎదురయ్యారు. నెక్స్ట్ వచనం, యాకోబు వారిని చూసి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయూము మహనయూము అని పేరు పెట్టారు. ఏం పేరు పెట్టారు? మహనయూము మహనయూము అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, ఏం పేరు అది? మహనయూము అని పేరు పెట్టారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ యాకోబు తన దారిలో వెళ్తున్నాడు, దేవదూతలు వచ్చారు. అప్పుడు యాకోబు వారిని చూసి దేవుని సేన అని పేరు పెట్టి దానికి మహనయూము అని పేరు పెట్టాడు. యాకోబు ఎదోము ప్రాంతంలో అంటే శేయిరు దేశంలో ఉన్న తన సహోదరుడు ఏశావు దగ్గరికి తన తనకు ముందుగా దూతలను పంపాడు. యాకోబు ఎదోము ప్రాంతంలో ఉన్నాడు అంటే శేయూరు దేశంలో ఉన్న తన సోదరుడు ఏశావు దగ్గరికి తన మందను దూతలను పంపినట్టుగా మనం చూస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్, మీరు నా ప్రభువైన ఏశావుతో ఇంతవరకు నేను లాబాను దగ్గర నివసించాను. యాకోబు ఎదోము ప్రాంతంలో అంటే శేయిరు దేశంలో ఉన్న తన సోదరుడు ఉన్నాడు కదా ఏశావు, అతని దగ్గరికి తనకు ముందుగా దూతలను పంపాడు. అంటే యాకోబు కొంతమంది దూతల్ని పంపారు. ఎక్కడికి? ఏశావు దగ్గరికి. ఏశావు ఎక్కడ ఉన్నాడు? శేయిరు దేశంలో ఉన్నాడు. ఓకే, ఎదోము ప్రాంతంలో శేయిరు దేశంలో ఉన్నాడు. ఎదో శేయిరు దేశంలో ఎదోము ప్రాంతంలో ఏశావు ఉన్నాడు. ఏశావు దగ్గరికి యాకోబు దూతల్ని ముందుగా పంపాడు తన సహోదరుడు కోసం. మీరు నా ప్రభువైన ఏశావుతో ఇంతవరకు నేను లాబాను దగ్గర నివసించాను, నాకు పశువులు, గాడిదలు, మందలు, దాస దాసీయులను ఉన్నారు. నీ అనుగ్రహం నాపై ఉండాలని నా ప్రభువుకు తెలప తెలపడానికి పంపాను అని నీ సేవకుడైన యాకోబు అన్నాడు అని చెప్పి అని చెప్పండి అని వారికి ఆజ్ఞాపించారు. ఇక్కడ యాకోబు దూతల్ని ఏశావు దగ్గరికి పంపిస్తున్నాడు కదా. అప్పుడు యాకోబు తన దూతలకు ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో ఏశావుతో ఇలా చెప్పండి మీరు, ఇంతవరకు నేను లాబాను దగ్గర నివసించాను, పశువులు, గాడిదలు, మందలు, దాసదాసీలు అందరూ దేవుడు నాకు అనుగ్రహించాడు, నీ అనుగ్రహం కూడా నాకు ఉండాలి, ప్రభు తెలుపడానికి పంపాను అని దూతలను పంపానని వారికి ఆజ్ఞాపించి వాళ్ళని ఏశావు దగ్గరికి పంపించాడు. కా దూతలు దూతలు అంటే ఇక్కడ ఎవరంటే దేవదూతలు కాదు, దూతలు అంటే రాజు యొక్క సమాచారాన్ని ఇతరులకు చేరవేసే వాళ్ళని దూతలు అంటారు, గుర్తుపెట్టుకోండి. ఆ దూతలు యాకోబు దగ్గరికి తిరిగి వచ్చి, మేము నీ సోదరుడైన ఏశావు దగ్గరికి వెళ్ళాం, అతడు నాలుగు వందల మందితో నీకు ఎదురుగా వస్తున్నాడు అని చెప్పారు. ఇక దూతలు పంపించాడు కదా యాకోబు. పంపించినప్పుడు వాళ్ళు ఏశావు దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు ఏశావు అప్పుడు యాకోబు దగ్గరికి వచ్చి వర్తమానం తీసుకొచ్చారు. ఏంటి వర్తమానం అంటే, ఇదిగో యాకోబు యజమానుడా, నువ్వు పంపించావు, ఏశావు దగ్గరికి వెళ్ళాము, వెళ్తూ ఉండగా ఏశావు నీ దగ్గరికి నాలుగు వందల మందితో ఎదురొస్తున్నాడు. ఎంతమంది? నాలుగు వందల మందితో ఎదురుగా వస్తున్నాడు అని చెప్పాడు.
అప్పుడు యాకోబు చాలా భయపడ్డాడు. హతాశుడై ఏశావు ఒక గుంపు మీదికి వచ్చి దాన్ని హతం చేస్తే మిగిలిన గుంపు తప్పించుకొని పోవచ్చు అనుకొని తనతో ఉన్న ప్రజలను, మందలను, పశువులను, ఒంటెలను రెండు గుంపులుగా చేశాడు. ఆ విషయం తెలుసుకున్న యాకోబు ఏం చేశాడంటే రెండు గుంపులు చేశాడు. తనకున్న మంద మందలను, దాస దాసీలందరినీ రెండు గుంపులు చేశాడు. ఒక గుంపు హతమార్చినా ఇంకొక గుంపుతో మనం తప్పించుకోవచ్చు అని అనుకొని ఏం చేశాడంటే రెండు గుంపులు చేశాడు యాకోబు. అప్పుడు యాకోబు, నా తండ్రి అబ్రహాము దేవా, నా తండ్రి ఇస్సాకు దేవా, నీ దేశానికి నీ బంధువుల దగ్గరికి తిరిగి వెళ్ళు, నీకు మేలు చేస్తాను అని నాతో చెప్పిన యెహోవా, నువ్వు నీ సేవకుడికి చేసిన ఉపకారాలన్నిటికీ నమ్మకత్వ నమ్మకత్వం అంతటికీ నేను పాత్రుని కాను. ఎందుకంటే కేవలం నా చేతి కర్రతో ఈ ఎర్రను దాటాను, నా చేతి కర్రతో యోర్దాను దాటాను, ఇప్పుడు నేను రెండు గుంపులయ్యాను. అప్పుడు దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు యాకోబు. అబ్రహాము, ఇస్సాకు దేవా, ఇదిగో నీ దేశానికి నీ బంధువులకి ఈ దేశాన్ని ఇస్తానని, నీ మేలు చేస్తానని చెప్పిన దేవా, నీ సేవకునికి ఉపకారములన్నింటినీ నమ్మకంగా ఉన్న దేవా, నీ సేవకులన్నీ నీ ఉపకారములన్నిటికీ నమ్మకత్వం నేను పాత్రుని కాను. ఎందుకంటే కేవలం నా చేతి కర్రతో యోర్దాన్ని దాటాను, ఇప్పుడు నీ రెండు గుంపులు అయిపోయాను, భయమేస్తుంది అని చెప్తా ఉన్నాడు. అప్పుడు మరియు యాకోబు మరియు ఏశావుని ఎదుర్కోవడం. నా సహోదరుడు నా సహోదరుడు ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించు, అతడు వచ్చి పిల్లల్ని వారి తల్లులను నన్ను చంపుతాడేమో అని భయపడుతున్నాడు. ఎందుకంటే యాకోబు ఏశావును మోసం చేశాడు కదా, అది మనసులో ఉంది కదా, కోపం ఉంది కదా, తన దేశత్వాన్ని తీసేసుకున్నాడు కదా, ఏశావు ఒకవేళ నన్ను చంపేస్తాడేమో, నా పిల్లల్ని చంపేస్తాడేమో అని భయపడతా ఉన్నాడు యాకోబు. ఇక నాతో నేను నీకు తోడై తప్పకుండా మేలు చేస్తూ వారి సంఖ్యను బట్టి లెక్కి లెక్కించలేని సముద్రపు ఇసుకలాగా నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అని నువ్వు సెలవిచ్చావు కదా అన్నాడు. యాకోబు వాగ్దానం మర్చిపోలేదు, గుర్తు చేస్తా ఉన్నాడు దేవుడు కూడా. అంటే మర్చిపోలేదు, ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాడు తన ప్రార్థనలో. ప్రభువా, నేను నీకు తోడై ఉంటానని, తప్పకుండా మేలు చేస్తానని, నా సంఖ్యను రెట్టింపు చేస్తానని, సముద్రపు ఇసుక వల్లనే విస్తరింపజేస్తానన్న సంతానాన్ని నువ్వు చెప్పావు కదా అని అంటున్నాడు. అతడు అక్కడ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్న ఏశావు కోసం ఒక కానుకను సిద్ధం చేశాడు. ఏశావు కోసం ఏం చేశాడంటే ఆ రాత్రి అక్కడే గడిపి ఒక కానుక సిద్ధం చేశాడు ఏశావు కోసం. అతడు రెండు వందల మేకలు, ఇరవై మేక పోతులు, రెండు వందల గొర్రెలు, ఇరవై పొట్టేళ్ళు, ముప్పై పాడి ఒంటెలు, వాటి పిల్లలు, నలభై ఆవులు, పది ఆబోతులు, ఇరవై ఆడ గాడిదలు, పది గాడిద పిల్లలను తీసుకు మందను మంద మందను వేరువేరుగా ఉంచాడు. ఇంకా ఏశావు కోసం యాకోబు ఏం చేస్తున్నాడంటే కానుక సిద్ధపరిచాడు. ఇవన్నీ ముప్పై పాడి ఒంటెలు, వాటి పిల్లలు, నలభై ఆవులు, పది ఆంబోతులు, ఇరవై ఆడగాడిదలు, పది గాడిద పిల్లలు, మొత్తం ఈ మొత్తాన్ని సిద్ధపరిచాడు ఏశావు కోసం యాకోబు. వాటిని అతడు తన దాసులకు అప్పగించి, మీరు వంద మీరు మంద మందకు మధ్య ఖాళీ ఉంచి నాకంటే ముందుగా నడవండి అని వారితో చెప్పాడు అని చెప్పాడు. ఇక వాటిని అతడు తన దాసులకు అప్పగించాడు. మీరు మంద మందకు మధ్య ఖాళీ ఉంచి నాకంటే ముందుగా నడవండి అని చెప్పాడు యాకోబు తన మందలన్నితో. వారిలో మొదటి వాడితో, నా సోదరుడు ఏశావు నీకు ఎదురుగా వచ్చి నీవెవరి వాడవి, ఎక్కడికి వెళ్తున్నావు, నీ ముందు ఉన్నవి ఎవరివి అని నిన్ను అడిగితే, అంటే మొదటి వాడితో నా సోదరుడు ఏశావు వచ్చి నువ్వెవరు, నువ్వెక్కడి వచ్చావు, నువ్వెవడవు అని నిన్ను అడిగితే ఏం చెప్తావంటే చెప్పు.
నువ్వు ఇవి నీ సేవకుడైన యాకోబువి, ఇది నా ప్రభు అయిన ఏశావు కోసం అతడు పంపిన పంపిన కానుక, ఇదిగో అతడు నా మా వెనుక వస్తున్నాడని చెప్పు చెప్పు అని ఆజ్ఞాపించాడు. ఒకవేళ ఏశావు వచ్చి మిమ్మల్ని అడిగితే, ఎవరిని అడిగితే, నేను ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినావని అడిగితే, ఒక ఏశావు నీ దగ్గరకు వచ్చి అడిగితే ఇది నాదని చెప్పండి అని యాకోబు వారితో చెప్పాడు. ఇది ఏశావు కోసం సిద్ధపరిచిన కానుక అని చెప్పండి అని చెప్పాడు, ఆజ్ఞాపించాడు. నేను ముందుగా పంపుతున్న కానుకల వలన అతన్ని శాంతింపజేసా చేసిన తర్వాత నేను అతనికి కనబడతాను. అప్పుడు అతడు ఒకవేళ నాపై దయ చూపునేమో. ఇగో నేను ఏశావు కోసం ఒక కానుక సిద్ధపరిచాను. ఆ కానుకను చూసి ఏశావు నా మీద కోపం తగ్గించుకొని నన్ను కరుణిస్తాడేమో, శాంతింపజేస్తాడేమో, శాంతింపజేసి నన్ను క్షమిస్తాడేమో, అందుకే నేను ఒక కానుకను ఏర్పాటు చేసి నాపై దయ చూపుతాడేమో అని. కాబట్టి మీరు ఏశావును చూసి ఇదిగో నీ సేవకుడైన యాకోబు మా వెనకాలే వస్తున్నాడని చెప్పాలి అని వారికి చెప్పాడు. రెండవ గుంపుకు మూడవ గుంపుకు మందల వెంబటి వెళ్ళిన వారందరికీ అతడు ఇదే విధంగా ఆజ్ఞాపించాడు. రెండో గుంపు ఉంది, మూడో గుంపు, మూడు గుంపులు చేశాడు. మొదటి గుంపుకు అదే చెప్పాడు, రెండో గుంపుకు అదే చెప్పాడు, మూడో గుంపు కూడా అదే చెప్పాడు. దాని వెనక యాకోబు వస్తా ఉన్నాడు. మొదటి గుంపులో తన కానుకను సిద్ధ సిద్ధ సిద్ధపాటు చేశాడు. అతడు ఆ కానుకను తన ముందుగా పంపి తన గుంపులో ఆ రాత్రి నిలిచిపోయాడు. యాకోబు దేవునితో పోరాడడం అని చూద్దాం. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకో తీసుకో తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయాడు. యాకోబు వారిని ఆ ఏరు దాటించి తనకు కలిగిందంతా వారితో పంచి పంపివేశాడు. ఇంకా రాత్రి మొత్తం రాత్రి మొత్తం అక్కడ లేచి తన భార్యలను, తన దాసి దాసీలను అందరూ పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు యబ్బో రేవుకు దాటిపోయాడు. పదకొండు మందిగా యాకోబు పిల్లలు ఆ పదకొండు మంది తీసుకొని యబ్బోకు రేవు ఉన్నది, దాన్ని దాటేశాడు. యాకోబు వారిని ఆ ఏరును దాటించిన తర్వాత కలిగినంతా వారికి దారపోశాడు, అంటే పంపివేశాడు. యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. ఒక మనిషి తెల్లవారదాకా అతనితో పెనుగులాడాడు. ఇంకా యాకోబు ఒక్కడే అక్కడ మిగిలిపోయాడు. ఒక మనిషి వచ్చాడు. ఆ మనిషి తెల్లవారేదాకా అతనితో పెనుగులాడాడు. తాను గెలవ గెలవకపోవడం చూసి అతడు యాకోబు తొడగూటి మీద కొట్టాడు. అప్పుడు ఆయనతో పెనుగులాడడం వలన యాకోబు తన తొడగూడు జారిపోయింది. పోరాడుతా పోరాడుతా ఉన్నాడు, అతనికి గెలవలేదు. ఇక గెలవకపోయేసరికి ఆయన ఏం చేశాడంటే ఆ మనిషి యాకోబు యొక్క తొడగూటి మీద కొట్టాడు. ఇంకా కొట్టడం వల్ల, పెనుగులాడడం వల్ల యాకోబు తొడగూడ మొత్తం జారిపోయింది. ఆయన తెల్లవార తెల్లవారుతున్నది, నన్ను పోనీ అన్నాడు యాకోబు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను పోనీయను. ఇంకా తెల్లవారుతుందయ్యా, పోరాడించాలు, నన్ను పంపేసేయి అని ఆ మనిషి అంటున్నాడు. యాకోబు ఏమంటున్నాడంటే, అసలు నేను పంపించు, నిన్ను నన్ను ఆది ఆశీర్వదిస్తేనే తప్ప నిన్ను ఇక్కడ నుంచి పోనీయను అని అంటున్నాడు. ఆయన నీ పేరేమిటి అని అడిగాడు. అతడు యాకోబు అని చెప్పాడు. అప్పుడు ఆయన, నువ్వు దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి, కాబట్టి ఇక ముందు నీ పేరు ఇజ్రాయేలు, యాకోబు కాదు అని చెప్పాడు. ఇంకా యాకోబు ఏమంటున్నాడంటే, యాకోబుతో ఆ మనిషి ఏమంటున్నాడంటే, నువ్వు దేవునితో పోరాడావు, మనుషులతో పోరాడావు, దేవునితో మనుషులతో పోరాడి గెలిచావు నువ్వు, కాబట్టి ఇక ముందు ఇక నీ పేరు ఇజ్రాయేలు అంటారు తప్ప నిన్ను యాకోబు అని వాళ్ళు చెప్పరు అని చెప్తున్నాడు. అప్పుడు యాకోబు, దయచేసి నీవు నీ పేరు చెప్పు అన్నాడు. అందుకు ఆయన, నీ పేరు ఎందుకు నా పేరు ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి అక్కడ నుండి అతన్ని ఆశీర్వదించాడు. ఇంకా ఆయన ఏమన్నాడంటే, దయచేసి నీ పేరు చెప్పు అని చెప్పినప్పుడు అందుకు ఆయన, నా పేరు నువ్వు ఎందుకు అడుగుతున్నావు అని అతను ఆశీర్వదించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూశాను, ఆయన నా ప్రాణము నిలిచింది, అయినా నా ప్రాణం నిలిచింది అని ఆ స్థలానికి పెనుయేలు అని పేరు పెట్టాడు. ఏ పేరు అది? పెనుయేలు. అబ్బా, పెనుయేలు అని పేరు ఆ స్థలానికి పేరు పెట్టినట్టుగా మనం చూస్తాం ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ అతడు పెనుయేలు నుండి బయలుదేరినప్పుడు సూర్యోదయమైంది. అతడు తొడ కుంటుతూ నడిచాడు. ఇంకా యాకోబుతో పోరాడిన మనిషి యాకోబుని ఆశీర్వదించాడు కాబట్టి అప్పుడు యాకోబు అనుకున్నాడు, నేను దేవునితో ముఖాముఖిగా దేవుణ్ణి చూశాను అని చెప్పేసి ఆ స్థలానికి పెనుయేలు అని పేరు పెట్టాడు. ఆ పెనుయేలు నుండి బయలుదేరి సూర్యోదయం అయింది. ఆ తొడ కుంటుతూ పోతున్నాడు, ఎందుకు తొడ జారిపోయింది కాబట్టి. ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరంపై కొట్టి గూడు వసిలేలా చేశాడు కాబట్టి ఈనాటి వరకు ఇజ్రాయేలులు తొడగూటి మీద ఉన్న తుంటి నరాన్ని తినరు. ఇజ్రాయేల్కున్న ఇజ్రాయేల్ ఏం చేస్తారంటే తుంటి నరాన్ని ఉంది కదా, తొడగూటి మీద ఉన్న తుంటి నరాన్ని వాళ్ళు తినరు. ఎందుకంటే ఇజ్రాయేలు సంతానం కదా వాళ్ళు. తొడగూటి మీద తుంటి నరంపై కొట్టాడు కదా దేవుడు యాకోబుని, అందుకని దాన్ని తినరు ఈనాటికి. సో ఈ విషయాలు మనం ఈ అధ్యాయంలో చూస్తాం ఫ్రెండ్స్. ఒకసారి చదవండి, నేర్చుకోండి. Thanks to everyone. Gospel message to the world. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక అధ్యాయంతో మరొక రోజు మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, వందనాలు.